తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేచిఆర్ నిర్వాకాలు కొన్ని వ్యవహారాలు వాటి వల్ల ఈరోజు సామాన్య ప్రజల్లో సైతం తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా తెలుగు భాష మాట్లాడేవారు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సిగ్గుతో తలదించుకునేంత దౌర్భాగ్యమైన వ్యవహారం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రభుత్వ పెద్దల నిర్వాహకం వల్ల ఎక్కడ ప్రపంచంలో తెలుగువారు ఉన్నా తలదించుకునే స్థాయిలో సిగ్గుపడే స్థాయిలో జరుగుతున్న వ్యవహారాల మీద మా పార్టీ తరఫున మా అభిప్రాయాన్ని చెప్పడానికి అట్లాగే కొన్ని డిమాండ్స్ చేయడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది వరుసగా జరుగుతున్న ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో నిజంగా కూడా చాలా ఆందోళనకరంగా చాలా బాధాకరంగా తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీసే స్థాయిలో ఉన్నాయి ముఖ్యమంత్రి మంత్రుల మధ్యన పంపకాల విషయంలో వచ్చిన పంచాయతీలు ఇవాళ రాష్ట్ర పరువుని రాష్ట్ర ప్రతిష్టని నడి బజార్లో నించోబెట్టి తెలంగాణ అంటే ఇదా అనే స్థాయిలో మన పరువు పోయే విధంగా వీళ్ళ వ్యవహారాలు ఉన్నాయి మంత్రుల మధ్యలోనేమో కమిషన్ల కోసం కొట్లాటలు ముఖ్యమంత్రి గారు ఆయన కుటుంబ సభ్యులు చేస్తున్న అరాచకాల గురించి మంత్రుల కుటుంబ సభ్యులు గొంతు పెంచి గొంతు విప్పి బాహాటంగా మీడియాకే చెప్తా ఉన్నారు మరొక వైపు పారిశ్రామికవేత్తల తలకి తుపాకీ పెట్టి బెదిరింపులు దౌర్జన్యాలు గూండాగిరి రౌడీయిజం ఇక ఇవన్నీ చాలినట్టు ఇవాళ కొత్తది ఇంకోటి చివరికి తమ మాట వింటలేరని చెప్పి ఐఏఎస్ అధికారులను కూడా పశువులు చేసే స్థాయికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది శామ్ రిజ్వీ సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ గారు ఆయన ఒక సిన్సియర్ అధికారి ఏ ప్రభుత్వంలో పనిచేసినా చక్కగా పనిచేసిన అధికారి ఇంకా నాకు తెలిసి దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉంది ఆయనకి అడిషనల్ సెక్రటరీగా మొన్ననే అయినారు అంతా బాగుంటే ఈ దౌర్జన్యాలు దుర్మార్గులు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి సోయి ఉంటే బహుశా కేబినెట్ సెక్రటరీ స్థాయిలో అంటే భారతదేశంలోనే అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్ అధికారికి క్యాబినెట్ సెక్రటరీ ఆ స్థాయికి పోయే అవకాశం ఉన్న అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ అట్లాంటి రిజ్వీ గారు ఒక నిజాయితీపరుడైన అధికారిగా ఆయనకు పేరుంది అట్లాంటి రిజ్వి గారు కూడా ఈరోజు దాదాపు పదేళ్ళ సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది దౌర్జన్యాలు దుర్మార్గాలు అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు